Hello, నమస్తే and Aadab. This is Haritha Akkala and I'm an emotional wellness coach. ఒక Abusive relationshipలో ఉన్నారు, కొన్ని రోజులుగా సఫర్ అయ్యారు, నెలలు కాస్త ఏళ్ళు గడిచిపోయాయి, ఏళ్ళు కాస్త పదేళ్ళు గడిచిపోయినాయి. ఇప్పుడు మీలో ఆ confidence అనేదే లేదు. సపోజ్ ఇమాజిన్ చేసుకోండి, ఇలాంటి సిచ్యువేషన్లో మీరున్నారు. What would you do? Abusive relationshipలో మీరు మ్యారేజ్కి ముందు మేబీ ఒక మంచి ఎంబీఏ హెచ్ఆర్ అయి ఉండొచ్చు, లేదా మంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అయి ఉండొచ్చు. బట్ పెళ్ళైన తర్వాత ఆ జాబ్ అవసరమే లేదు అన్న రిలేషన్షిప్లోకి మీరు వెళ్ళి జాబ్ పక్కన పెట్టి హ్యాపీగా ఉన్నాను అని అనుకుంటూ ఒక హాలోనెస్ క్రియేట్ చేసిన ఒక Abusive relationshipలో ఉండి కొన్నేళ్ల తర్వాత తెలిసింది దట్ మీరు ఒక చీటింగ్ మ్యాన్తోని ఉన్నారు అని. అలాంటి రిలేషన్షిప్స్ నుంచి నేను ఎలా బయటికి రావాలి? ఇప్పుడు అమ్మాయిల్ని అనట్లేదు, నేను అబ్బాయిల్ని కూడా అంటున్నాను. Even they are facing cheating women there కదా. మరి Abusive relationships లోంచి ఇంత ఎమోషనల్ నెగ్లెక్షన్ లేదా చీట్ నుంచి ఎలా బయటపడాలి అన్న దానికంటే ముందు నేను confidence గురించి మాట్లాడతాను. ఖచ్చితంగా మీ హార్ట్ని పదే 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 బ్రేక్ చేసి ఉండి ఉంటారు ఈ రిలేషన్షిప్లో. ప్రతిసారి మీరు ఒక హోప్తో వెళ్తారు, ఆ హోప్లెస్గా తిరిగి వస్తూ ఉంటారు, రైట్? అండ్ పదే పదే ఆ ఎమోషనల్ బర్డెన్ వల్ల, హార్ట్ బ్రేక్స్ వల్ల మీలో మీకు ఒక ఒక ట్రామా క్రియేట్ అయిపోయి ఉండి ఉంటుంది. That's not easy to face. So నేనేమంటాను అంటే, మీకు మీరు టైం ఇచ్చుకోవటం స్టార్ట్ చేయండి. మీరు వదిలేసినటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవి తిరిగి తీయండి. ఇప్పుడు నాకు ఎవడు ఉద్యోగం ఇస్తాడు అన్న అండర్ కాన్ఫిడెంట్ కంటే కూడా ఈ రోజు నుంచి మీరు ఒక వన్ పర్సెంట్ అన్నా మీ కెరియర్ వైపు అడుగులు వేస్తే టూ త్రీ ఇయర్స్ తర్వాత వేరే రేంజ్కి మీరు వెళ్ళే ఛాన్సెస్ నైంటీ నైన్ పర్సెంట్ ఉంటాయి. Instead of sitting there complaining, crying and waiting and blaming, you can choose to power, no? You can choose to be powerful, right? So పెయిన్లో ఇంకా ఉండి విక్టిమ్ రోల్ ప్లే చేయకండి. Just switch over to your power and be powerful and happy. Okay, at the end of the day we all deserve a peaceful life కదా. మీకు కౌన్సిలింగ్ త్రూ నేను ఏమైనా హెల్ప్ అవ్వగలను అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మాకు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.